Hi viewers, welcome to Telugu Wallet. Lady super star Nayanthara గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. దక్షిణాదిలో విపరీతమైన క్రేజ్ని సొంతం చేసుకున్న హీరోయిన్లలో ఆమె కూడా ఒకరు. వైవిధ్యమైన పాత్రలతో ఇండస్ట్రీలో తనదైన ముద్ర వేసుకుంది. ఎన్నో సూపర్ హిట్ చిత్రాలతో సౌత్లో దూసుకుపోతోంది. తెలుగు, తమిళ్, మలయాళ భాషల్లో అనేక చిత్రాల్లో నటించింది. అనతి కాలంలోనే స్టార్ హీరోల జోడీగా నటించి స్టార్డమ్ని సొంతం చేసుకుంది. షారుఖ్, అట్లీ కాంబోలో వచ్చిన జవాన్ సినిమాతో అటు బాలీవుడ్లో కూడా ఎంట్రీ ఇచ్చింది. అయితే ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో నయన్ పేరైతే పాన్ ఇండియా లెవెల్లో మారుమోగిపోయింది. అయినప్పటికీ కూడా హిందీలో ఈ బ్యూటీకి అవకాశాలు మాత్రం రాలేకపోయాయి. ప్రస్తుతం తమిళ్, తెలుగులో వరుస సినిమాలు చేస్తుంది ఈ అమ్మడు. అయితే ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి, డైరెక్టర్ అనిల్ రావిపూడి కాంబోలో వస్తున్న కొత్త సినిమాలో నటిస్తున్న సంగతి కూడా తెలిసిందే. అయితే ఇటీవలే ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటిస్తూ టీం విడుదల చేసిన వీడియో అయితే అందరినీ ఆకట్టుకుంది. ఇది ఇలా ఉంటే తన కెరీర్లో ఓ సినిమాలో నటించినందుకు ఇప్పటికీ నయన్ చాలా చింతిస్తున్నట్లుగా గతంలో ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. అయితే అందులో తనను ఎంతో చెత్తగా చూపించినట్లుగా అంటోంది. ఆ సినిమానే గజని. కోలీవుడ్ స్టార్ హీరో సూర్య నటించిన గజని చిత్రం బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకున్న సంగతి తెలిసిందే. ఇందులో కథానాయికగా అసిన్ నటించగా నయన్ సెకండ్ హీరోయిన్గా కనిపించింది. ఇందులో చిత్ర అనే మెడికల్ స్టూడెంట్గా అద్భుతమైన నటనతో ఆకట్టుకుంది నయన్. అయితే తాను ఇప్పటి వరకు నటించిన సినిమాలన్నింటిలో గజని చిత్రంలో నటించినందుకు బాధపడుతున్నానని, ఈ సినిమాను ఎంపిక చేసుకోవడమే చెత్త నిర్ణయం అని అంటోంది. అందులో తన పాత్రను తనకు చెప్పినట్లుగా చిత్రీకరించలేదని, తనను చెత్తగా ఫొటోస్ తీశారంటూ చెప్పుకొచ్చింది. ఆ సమయంలో తాను ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదని, దానిని మాత్రం ఒక పాఠంగా నేర్చుకున్నట్లుగా చెప్పుకొచ్చింది nayanthara. ప్రస్తుతం నయన్ చేసిన కామెంట్స్ అయితే మరోసారి సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయాయి. చివరిగా అన్నపూర్ణి చిత్రంతో ఆడియన్స్ ముందుకొచ్చింది nayanthara. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మిశ్రమ ఫలితాలు అందుకుంది. ప్రస్తుతం చిరు సినిమాతో పాటు తమిళ్లో మరిన్ని లేడీ ఓరియంటెడ్ ప్రాజెక్ట్స్ చేస్తున్నట్లుగా చెప్పుకొచ్చింది. అయితే గజనీ సినిమాకి సంబంధించి మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ చేయండి.